హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకి అదిరిపోయేటట్టు శుభవార్త చెప్పారు సీతక్క గారు. అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ దారులకి నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్నారు కదా. సో వాళ్ళందరి కోసం అయితే ఈసారి వచ్చేసి మనకైతే సెప్టెంబర్ నెలలో అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ డబ్బులు కూడా మనకైతే విడుదలైతే చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో గతం నుంచి, సో వాళ్ళల్లో కొంతమందికి ఈసారి పెన్షన్ అయితే క్యాన్సిల్ అయితే చేశారు. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మంచి అవకాశం అయితే ఉంది. మనమైతే పూర్తి అప్డేట్ అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎందుకు క్యాన్సిల్ చేశారు, దాంతోపాటు ఇప్పుడు అప్లై చేస్తే మళ్ళీ ఎప్పుడు అప్రూవల్ వస్తుందని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి సో మీకైతే పూర్తి అప్డేట్ ఈరోజు ఈ వీడియోలో అయితే ఇచ్చేస్తా. దాంతోపాటు మీకు రావాల్సిన ఏదైతే పాత బకాయిలు ఉన్నాయో అవి కూడా మీకు ఎప్పటి నుంచి వస్తాయని మనం అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్, ప్రతి ఆసరా పెన్షన్ వచ్చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేసేయండి, ఓకేనా? ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ పొందే వాళ్ళ సంఖ్య దాదాపుగా మూడు లక్షల దగ్గర అయితే ఉన్నారు, కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ. సో ఇందులో వచ్చేసి అవినీతిగా ఎవరైతే వచ్చారో వాళ్ళకైతే క్యాన్సిల్ అయితే చేసేసింది ఈసారి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు డబ్బులు ఇచ్చి ఎవరైతే పెన్షన్ అయితే పొందారో వాళ్ళందరికీ అయితే ఈసారి క్యాన్సిల్ చేయడం అయితే జరిగింది అని చెప్పడం అయితే జరిగింది సీతక్క గారు. సో ఈ నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వికలాంగులకి, వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి ఈ హామీలు అయితే ఇచ్చారు కదా. ఈ హామీల ప్రకారంగా మనకైతే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి మేము డబ్బులు అయితే ఇస్తామని చెప్పిన తర్వాత ఒక్కసారి కూడా డబ్బులు అయితే ఇవ్వలేదు అని చాలామంది పెన్షన్దారులు అనుకోవడం అయితే జరుగుతుంది. సో వాళ్ళందరి కోసం ఈ నెల సెప్టెంబర్ మంత్ నుంచి డబ్బులు అయితే పెంచిన తర్వాత వాళ్ళ ఖాతాలు అయితే జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. సో ముందుగా చూసుకుంటే మూడు లక్షల మందికి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకి ఈసారి నుంచి డబ్బులు అయితే పెంచడం అయితే జరిగింది. వృద్ధులకి అలాగే వికలాంగులకి, ఒంటరి మహిళలకి ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు వాళ్ళకి ఈ దసరా నుంచి అయితే వాళ్ళ ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది సీతక్క గారు. సో ముందుగా చూసుకుంటే ఈ డబ్బులు మనకి ఈ దసరా పండుగ రోజున వచ్చేసి అందరి ఆసరా పెన్షన్ ఖాతాదారులు అయితే పడడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. మనకి సీతక్క ఈ సెప్టెంబర్ మంత్ ఏదైతే పెన్షన్ వస్తుందో, గతంలో ఏదైతే హామీ ఇచ్చారో గత నెల అమౌంట్ ఎప్పుడు ఇస్తారని చాలామంది అడుగుతున్నారు. సో వాటి గురించి మనకైతే ఎలాంటి అప్డేట్ అయితే లేదు. ఆ అప్డేట్ రాగానే మీకు వీడియో రూపంలో తీసుకొస్తాను కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. అలాగే ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా friends? Thank you for watching friend. జై హింద్.